ఈ కాశీకి వెళ్ళే మార్గానికి దారి ఉందండి. ఒకప్పుడు పూర్వకాలంలోనూ మహర్షులు మహానంది ప్రపంచంలో అతిపెద్దది. గృహలో వెలిసిన మహాశివుని మనం చూడడానికి వెళ్తున్నాం. పార్వతీపురం చూడండి, చాలా బాగుంది. చూసి చూడండి, జ్ఞానముద్రలో ఉన్న మహాశివుణ్ణి మహాశివుణ్ణి ధ్యానముద్రలో ఉన్నారు స్వామి. చాలా చాలా బాగుందండి. చూసారు కదా, ఎంత మంది ఎంత పెద్ద nandhi ఒక స్టోన్ తీసుకొని, ఆ స్టోన్ ఇక్కడ ఉన్నది, దీన్ని చెక్కారు అలాగా. స్టోన్ అండి, ఒక రాయ ఇక్కడ ఉంటే దీన్ని అలా చెక్కారు nandhi కింద. ఈ ప్రపంచంలోనే అతిపెద్ద nandhi మాట. దానికి తగ్గట్లు ఇక్కడ కలర్లు కూడా అందంగా వేశారు, చాలా బాగుంది. చూసారా, ఇప్పుడు చూస్తున్నట్టు ఇది parwatipuram మన్యం జిల్లాలో ఉంది. ఈ nandhi nandhi ఇక్కడ ఉన్నదని సంగతి ప్రపంచంలో ఎవరికి తెలియదండి. చూడండి ఎంత పెద్ద nandhi, ఒక స్టో ఒక రాయిని ఇలా చెక్కారు. మీరు చూస్తున్నారు మహానంది, ప్రపంచంలో అతిపెద్దది. చూసారా కలపూలు ఎలాగా అందంగా కనిపిస్తున్నాయి, చాలా బాగున్నాయి.
శ్రీ kasi visweswara Swami దేవస్థానం, అడ్డపుసెల్ల, పార్వతీపురం.
ఎవరు?
ఇప్పుడు దేవాలయంలోకి వెళ్తున్నాం. ముందుగా ఇక్కడ వినాయక స్వామి దేవాలయం ఉంది. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ రాళ్ళు పెద్ద పెద్ద కొండల్లాగా ఉన్నాయి. వీటిలోనే మహాశివుడు వెలిసారండి స్వయంభూగా. మనం చూడడానికి వెళ్తున్నాం. చూసారు కదా ఎంత పెద్ద రాళ్ళు ఉన్నాయో. వీటి గృహల్లోనే మనం మహాదేవుని చూ చూడబోతున్నాం. అదండి ఈ గృహంలోనే మనకి కాశీకి వెళ్ళే మార్గానికి దారి ఉందండి. ఒకప్పుడు పూర్వకాలంలోనూ మహర్షులు ఇక్కడ తపస్సు చేసుకుని ఆ గృహల ద్వారా వెళ్ళేవారు. ఇప్పుడు ఆ గృహాలు కూడా చూద్దాం పదండి. కొలువీరారు చూసారా, చాలా బాగుందండి. ఇది సుబ్రహ్మణ్య స్వామి, రమా సత్యనారాయణ స్వామి అండి. గృహలో చూస్తున్నారు మీరు, చాలా బాగుంది. కాశీశ్వర స్వామి అండి గృహలో చూస్తున్నారు.
వెళ్దాం, మీరు వెళ్ళండి.
ఫలపురుషాధర్మసిద్ధ్యాతం మనోభాంచ ఫలసిద్ధ్యాతహం జలాభిషేకం సమర్పయామి. ఓం నమో భగవతే నమో రుద్రాయ. హస్త భగవన్నాః విశ్వేశ్వరాయ మహాదేవాయ నమో త్రయంబకాయ నమో మయం అంధకాయ త్రికాలాగ్రే కాలాగ్రే నమః కాలకాలాగ్రే నమః రుద్రాయ క్షేమ ధైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్య ఓం నమో భగవతే నమో రుద్రాయ నమః శివాయ నమః నమో భగవతే రుద్రాయ ఓం.
ఇప్పుడు అది తెలియజేయాలి, తెలియజేయకపోతే మన దేశంలో ఏది ఏది అంత త్వరగా రాదు. ఈ గృహలో హనుమాన్ని చూస్తున్నారు, పూరి జగన్నాథ స్వామిని చూస్తున్నారు. ఇది ఉపలయాలను శ్రీ అన్నపూర్ణేశ్వర దేవి ఆలయం మీరు చూస్తున్నారు, చూడండి.
ఎప్పుడైనా వినాయకుడిని మొక్కుదాం.
ఈ ప్రాంగణం చూడండి ఎంత బాగుంది. చూస్తున్నారు కదా, ఇది కాశీలో విశ్వేశ్వర స్వామి టెంపుల్లో ఏ విధంగా ఉంటుంది గోపురం, ఇక్కడ అలాగే ఉంటుందని చూడండి, చాలా బాగుంది.
ఇలా లొకేషన్.
ఇక్కడ సింహాద్రిపురం ఉన్నారండి శ్రీ వరహ లక్ష్మీ నరసింహమూర్తి. ఈ కొండ మీద గృహలో వెలిసారు. ఇప్పుడు మనం ఒక చూడడానికి వెళ్తున్నాం, పదండి. parwatipuram మన్యం జిల్లాలో ఉన్న అడ్డాపు శిలలో వెలిసిన గృహలు వెలిసారండి శ్రీ వరహ లక్ష్మీ నరసింహమూర్తి. పదండి చూద్దాం.
చూడండి, ఒక గృహలోను వరాహమూర్తి, లక్ష్మీదేవి సింహాచలంలో ఏ విధంగా ఉంటారో ఇక్కడ స్వామి అదే విధంగా ఉన్నారు. చూడండి. ఓం లక్ష్మీ నరసింహమూర్తి స్వామి నమః. నాలుగు వందల యాభై సంవత్సరాల క్రితం ఏర్పాటైన ఈ దేవాలయం ఎంత ప్రాచుర్యం పొందింది పూర్వకాలంలో. అడ్డపుశల పార్వతీపురం మన్యం జిల్లాలో ఉందండి ఇది. ఈ దేవాలయం శ్రీ విశ్వేశ్వర స్వామి దేవాలయం.